Welcome to our channel friends. EPFO సభ్యులు ఎవరైతే higher pension కోసం జాయింట్ డిక్లరేషన్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి డిమాండ్ నోటీసులు వచ్చిన వారు, దానికి డబ్బులు కట్టిన వారు వారికి higher pension ఎంత వస్తుందో తెలియజేయాలని చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తూ వస్తున్నారు. మరి ఈ డిమాండ్కు స్పందించినటువంటి ఈపీఎఫ్ఓ వారు 58 సంవత్సరాల నుండి higher pension కోసం డిమాండ్ నోటీసులు వచ్చి డబ్బులు కట్టిన వారి కోసం వారు pension ఎంత వస్తుందో తెలుసుకోవడం కోసం ఒక pension క్యాలిక్యులేటర్ను ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఈరోజు మనం ఈ వీడియోలో ఈ pension క్యాలిక్యులేటర్ ద్వారా 58 సంవత్సరాల నుండి higher pension కోసం డిమాండ్ నోటీసులు డబ్బులు కట్టిన వారు వారికి pension ఎంత వస్తుందో క్యాలిక్యులేట్ చేసుకునే అవకాశం ఉంది. మరి ఆ వివరాలు మనం ఈరోజు తెలుసుకుందాం. అంతకన్నా ముందు నాది ఒక చిన్న విజ్ఞప్తి, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో అవుతుంటే సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మనం pension క్యాలిక్యులేటర్ కోసం గూగుల్ సెర్చ్ బార్లో ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్ అని టైప్ చేసి సెర్చ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా టైప్ చేసి సెర్చ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెంబర్ హోమ్ అనే ఆప్షన్ వస్తుంది, దానిపైన టచ్ చేయాలి. టచ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ దీన్ని రెడ్ ఉన్నటువంటి ఓకేని టచ్ చేస్తే అది వెళ్ళిపోతుంది. ఈ పేజీని కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ track application status for pension on higher wages అనే ఒక లింక్ వస్తుంది, దానిపైన టచ్ చేయాలి. ఆ లింక్ పైన టచ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆ ఉద్యోగి యొక్క యూఏఎన్ నెంబర్ను సెలెక్ట్ చేసుకొని దాని ఖాళీ బాక్స్లో ఆ ఉద్యోగి యూఏఎన్ నెంబర్ను, తర్వాత దానికి సంబంధించినటువంటి క్యాప్చర్ని ఎంటర్ చేసి ఇక్కడ I here by అనే దాని చెక్ బాక్స్ను టచ్ చేసి రైట్ క్లిక్ ఇచ్చి గెట్ ఓటీపీ పైన టచ్ చేస్తే ఆ ఉద్యోగి యొక్క మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. అక్కడ ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ పైన టచ్ చేయవలసి ఉంటుంది.
ఒక్కోసారి ఓటీపీ ఒక 30 సెకండ్స్ 40 సెకండ్స్ లోపల ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ పైన టచ్ చేయవలసి ఉంటుంది. గతంలో డిమాండ్ నోటీసులు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని వీడియో మనం ఛానల్లో ఆల్రెడీ చేయడం జరిగింది. మీకు కావాలనుకుంటే ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ఫస్ట్ ప్రొసీజర్ అంతా ఆ వీడియోలో కూడా మనం తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఆ ఓటీపీని ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ పైన టచ్ చేయగానే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆ ఉద్యోగికి సంబంధించిన వివరాలు ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. ఈ ఉద్యోగికి ఆల్రెడీ డిమాండ్ లెటర్ వచ్చింది, దానికి సంబంధించిన అమౌంట్ కూడా కట్టినాడు. మరి ఇప్పుడు ఆ ఉద్యోగికి pension ఎలా క్యాల్కులేట్ చేయాలంటే ఇక్కడ మన కింద గ్రీన్ బాక్స్లో క్యాల్కులేట్ your pension అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన టచ్ చేయాలి. గ్రీన్ బాక్స్లో క్యాల్కులేట్ your pension అని వస్తుంది, దానిపైన టచ్ చేస్తే మనకు ఇక్కడ pension క్యాల్కులేటర్ ఓపెన్ అవుతుంది. Pension on higher wages calculator అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం డేట్ ఆఫ్ బర్త్ దగ్గర ఉద్యోగి యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆ బాక్స్ పైన టచ్ చేస్తే ఆ ఉద్యోగికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ నేను ఆ ఉద్యోగి యొక్క date of birth full date of birth ఇవ్వాల్సి ఉంటుంది. అంటే డేటు, మంత్, ఇయర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగిది 6/6/1963 డేట్ ఆఫ్ బర్త్. ఇక్కడ దాని పక్కన మరొకటి ఈ విధంగానే ఖాళీ బాక్స్ ఉంటుంది. దానిపైన టచ్ చేసి ఆ ఉద్యోగి యొక్క డేట్ ఆఫ్ జాయినింగ్ను మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. డేట్ ఆఫ్ జాయినింగ్ను ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ ఆ ఉద్యోగి యొక్క డేట్ ఆఫ్ జాయినింగ్ను మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత డేట్ ఆఫ్ జాయినింగ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ మనకు డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన టచ్ చేసి అతనికి 58 సంవత్సరాల వయస్సుకు నిండిన తేదీని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇయరు, డేటు, మంత్ సెలెక్ట్ చేసుకొని యాక్చువల్గా 62 సంవత్సరాల వయసు రిటైర్మెంట్, కానీ అది అవసరం అది కాదు. 58 సంవత్సరాలకి ఇంకా సర్వీస్ చేస్తున్న వారు కూడా 58 సంవత్సరాలు ఎప్పుడైతే నిండుతాయో ఆ డేట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా date of birth, date of joining, date of exit ఈ మూడు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఈ క్యాల్కులేటర్లో కొంచెం పక్కకు స్క్రోల్ చేస్తే డిఫాల్ట్గా ఇక్కడ no contributed paid days period exist అంటే ఏదైనా రిమూవ్ అయినా కానీ లేకపోతే లాంగ్ ఆబ్సెంట్లో ఉండి పెన్షన్కు మన కంట్రిబ్యూషన్ వెళ్ళకపోయిందే ఆ రోజులు ఎన్ని రోజులు ఉన్నాయో వాటిని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డిఫాల్ట్గా నో అని ఉంటుంది. కంటిన్యూగా సర్వీస్ చేసి ఉంటే నో అని ఉంటుంది. ఒకవేళ రిమూవల్ అయి ఉండి ఏదైనా ఉంటే వాళ్ళు ఎస్ సెలెక్ట్ చేసుకొని దాని పక్కన NCP days in days before అని ఉంది కదా, అది కూడా ఆ డేస్ ఎన్ని ఉన్నాయో మనము అంటే 2001/9/2014 కన్నా ముందు ఏదైనా ఉంటే అవి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ ఏం లేవు కాబట్టి అది ఏమీ సెలెక్ట్ చేసుకోవడం లేదు. ఇక దాని తర్వాత దాని పక్కన maximum wages taken for wage ceiling period pre 1/9/2014 అనే ఆప్షన్ ఉంటుంది. అంటే 1/9/2014 కన్నా ముందు అతను తీసుకున్నటువంటి వేతన వివరాలు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఉదాహరణకు 45,000 ఎంటర్ చేసి చూద్దాము. తర్వాత దాని కింద pensionable salary average monthly paid run during contribution period of service in the span of 60 months అంటే 58 సంవత్సరాలు నిండాక ముందు అంటే 53 నుంచి 58 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి 60 నెలల యావరేజ్ శాలరీని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదే అతనికి పెన్షనబుల్ శాలరీ అవుతుంది. ఇక్కడ ఉదాహరణకు 47,000గా నేను ఎంటర్ చేస్తున్నాను. ఇది కేవలం మీకు చూపించడం కోసమే. మీ యాక్చువల్ వేజెస్ ఎంత ఉన్నాయో అవి కరెక్ట్గా ఎంటర్ చేస్తే మీకు కరెక్ట్గా pension ఎంత వస్తుందో చూపిస్తాం జరుగుతుంది. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత కింద మనకు క్యాల్కులేట్ pension అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన టచ్ చేయాలి. అలా టచ్ చేయగానే అప్పుడు అవి వివరాలన్నీ మనకి చూపించడం జరుగుతుంది. ఇక్కడ date of birth, date of joining, date of exit ఇవన్నీ వివరాలన్నీ ఉంటాయి. ఇక్కడ కింద మనకు టోటల్ pension అని మనకు చూపించడం జరుగుతుంది.
ఈ విధంగా మనం డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఇక్కడ మనకు అతనికి pension 17,897 రూపాయలుగా మనకు చూపించడం జరుగుతుంది. అంటే నేను ఉదాహరణకు మీకు యాక్చువల్ వేజెస్ కాకుండా ఉదాహరణ చూపించడం కోసం మీకు ఎంటర్ చేశాను. మీ దగ్గర యాక్చువల్ వేతనాలు వివరాలు ఉంటేనే కరెక్ట్గా ఎంటర్ చేస్తే మీకు కరెక్ట్గా మీకు pension ఎంత వస్తుందో చూపించడం జరుగుతుంది. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, 58 సంవత్సరాలు దాటి higher pension డిమాండ్ డబ్బులు కట్టిన వారు వారి యొక్క వేతన వివరాలను ఈ pension క్యాలిక్యులేటర్ ద్వారా ఎంటర్ చేసి వారికి pension ఎంత వస్తుందో తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.